హలో గైస్, ఈ వీడియోలో మీకు ఒక మంచి హెల్తీ రెసిపీ అనొచ్చు, వెయిట్ లాస్ రెసిపీ అనొచ్చు, లేకపోతే మన పప్పు నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఇన్స్టెంట్ దోశ అనొచ్చు. చాలా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. అదేనండి, అప్పటికప్పుడు మనం చక్కగా oats dosa చేసుకుంటే మనకి వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. మనం బ్రేక్ఫాస్ట్లోనే డిన్నర్లోనైనా తినొచ్చు. అలాగే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏమీ లేనప్పుడు కూడా చేసుకుని తినొచ్చండి. దీనికోసం నేను ఒక గిన్నెలోకి ఓట్స్ తీసుకుంటున్నాను. 2 కప్పులు అయితే ఓట్స్ తీసుకున్నాను. దీనిలోకి పావు కప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. చూడండి, సరిపోతుంది. పావు కప్పు అయితే సరిపోతుంది. మీరు 4 కప్పులు కనుక తీసుకుంటే అరకప్పు వరకు వేసుకోండి. ఇదంతా కూడా బాగా తడిసే వరకు మనం వాటర్ పోసి తడపాలండి. ఒక పావు గంట పక్కన పెట్టేస్తే మెత్తగా నానిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ మీద ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ కూడా ప్రెస్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు వెంటనే వీడియో నోటిఫికేషన్ వస్తుంది. మీరు వెంటనే వీడియోని చూడొచ్చు. తర్వాత నానిన తర్వాత పావు గంట తర్వాత ఇలా మిక్సీ జార్లోకి ఇదంతా కూడా తీసేసుకోండి. తర్వాత ఒక అంగుళం అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. మీ టేస్ట్ సరిపడా సాల్ట్ని కూడా వేయాలి. ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎంతో హెల్తీగా ఉంటుంది. అలాగే మనకి ఎక్కువసేపు ఆకలవకుండా ఉంటుందండి. ఎందుకంటే ఓట్స్ అనేవి మన నిదానంగా డైజెస్ట్ అవుతాయి కాబట్టి చక్కగా ఇవి తింటే వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉంటారు. తర్వాత దానిలోకి ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఒక 4 ముక్కలు మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇలా బౌల్లోకి తీసుకోండి. చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం మరి థిక్గా ఉంటే కనుక కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోండి. ఇలా పెనం పెట్టుకుని వేడెక్కిన తర్వాత దానిలోకి చక్కగా ఇలా దోశలు రౌండ్గా వేసేసుకోండి. ఎంత ఈజీగా వేసుకోవచ్చు. ఎవరైనా చిన్నపిల్లలైనా లేకపోతే బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళు రూమ్స్లో వాళ్ళు వేసుకోవాలన్నా కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు, చాలా క్విక్గా వేసుకోవచ్చు అండి. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి ఎలా చిన్న కామెంట్ చేయండి. అబ్బా, మీరు కామెంట్ చేయకపోతే నాకు ఎలా చేస్తున్నాను అనేది నాకు వీడియోస్ చాలా నాకు ఫీల్ అవుతున్నాను. మీరు తప్పకుండా సజెషన్స్ ఇవ్వండి. అలాగే ఎలా ఉంది కామెంట్ చేయండి. అలాగే మీకు ఎన్ని కావాలంటే అన్ని దోశలు ఇలా వేసేసుకోండి. చక్కగా డిన్నర్లో కూడా మనం ఇలా వేసుకుని తినొచ్చు, బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు. చాలా ఈజీగా ఫాస్ట్గా వేసుకునే హెల్తీ దోశలు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశలతో పాటు పల్లి చట్నీ, నారింజ కారం అయితే వేసుకుని నేను తినేసాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. Thanks for watching.